పూత రాలటానికి కారణం ఏంటి? ఎందువల్ల ఈ పూతలు రాలిపోతూ ఉంటాయి? పోషకాల లోపమా లేదా చీడపీడల సమస్యనా? హార్మోన్ల ప్రభావం వల్ల కూడా పూతలు అనేవి రాలటం కూడా జరుగుతుంటుంది. ప్రధానంగా పోషకాల లోపం అంటే సూక్ష్మధాతు లోపం, అట్లాగే స్థూలధాతు లోపాల కారణంగా కూడా పూతలు అనేవి రాలిపోతూ ఉంటాయి. ఎన్పికే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, అట్లాగే బోరాన్ లోపాలు కానివ్వండి, ఐరన్ లోపాలు ఉన్న పూతలు అనేవి రాలిపడుతూ ఉంటాయన్నమాట. మిరపలో ఎక్కువగా సంపర్కానికి పుప్పొడి అనేది ఆరోగ్యకరంగా పండు పూతల్లాగా రాలిపట్టడం కూడా మీరు గమనించవచ్చు. చిన్న చిన్న లెన్సుల ద్వారా కూడా మనకి పువ్వుల్లో కానివ్వండి, అట్లాగే కాయల పైన కూడా తామర పురుగు.